స్వయంభుగా వెలిసిన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు సర్వం సిద్ధమయ్యింది. ఈ నెల ఆగస్టు 27 నుంచి సెప్టెంబర్ 16వ తేదీ వరకు 21 రోజుల పాటు జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనుంది. ఇందుకుగాను ఆలయ అధికారులు ఏర్పాట్లను పూర్తి చేసుకున్నారు. ఆలయం రంగులతో హంగులు దిద్దుకుంది. తమిళనాడు, కర్ణాటక, తెలుగు రాష్ట్రాల నుండి కాణిపాకం వరసిద్ధి వినాయకుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు వేలాది మందిగా రానున్నారని భక్తులను దృష్టిలో ఉంచుకుని ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్ మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన వినాయక చవితి రోజున వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని, ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తామని తెలిపారు. భక్తులకు లడ్డు, తీర్థ ప్రసాదాలను అందుబాటులో ఉంచామని తెలిపారు. సామాన్య భక్తుల్ని దృష్టిలో ఉంచుకుని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. బ్రహ్మోత్సవం సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గట్టి పోలీసు బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే అన్నదానం, నూతన భవనం ప్రారంభిస్తామని పేర్కొన్నారు. ధ్వజారోహణంతో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. కావున భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పునీతులు కావాలని ఈ సందర్భంగా ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
విఘ్నేశ్వరాయ నమః. 27వ తేదీ, ఆగస్టు 27వ తేదీ నుంచి స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. సో మన బ్రహ్మోత్సవాలకి గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మన దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆరం నారాయణ రెడ్డి గారు పట్టు వస్త్రాలు సమర్పించడానికి 27వ తేదీ మార్నింగ్ ఉదయం 9 గంటలకల్లా ఇక్కడికి విచ్చేయనున్నారు. సో మన గౌరవ మంత్రివర్యులతో పాటు స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా ముఖ్య అతిథులందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సో మనకి ఈ అన్నదానం బిల్డింగ్ కూడా మనం తయారు చేసుకున్నాం. కొత్తగా నూతన అన్నదాన ప్రారంభోత్సవాన్ని కూడా గౌరవ మంత్రివర్యులు ప్రారంభించే అవకాశం ఉంది. దానికి ఏర్పాటు కూడా చేస్తున్నాం. ఈ అన్నదాన బిల్డింగ్లో సుమారుగా ఎట్ ఎ టైం 450 మంది ఒకేసారి భోంచేసే అవకాశం ఉంది. ఇంతకుముందున్న అన్నదాన అన్నప్రసాద భవనం చాలా చిన్నగా ఉండడంతో ఈ అన్నదాన భవనాన్ని మనం ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు వినాయక చవితి రోజు ఎక్కువ మంది భక్తులు సుమారుగా 70,000 నుంచి 80,000 మంది వరకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారికి శీఘ్రంగా దర్శనం చేసే విధంగా అన్ని క్యూ లైన్లు పటిష్టంగా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా విఐపీల నుంచి వచ్చే తాకిడి కూడా తట్టుకొని వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా విఐపీల దర్శనం, అదేవిధంగా భక్తుల దర్శనాన్ని కూడా మా సిబ్బంది, అదేవిధంగా పోలీసు వాళ్ళంతా ఉండి కోఆర్డినేషన్తో ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు చేసే ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో ఎస్పీ గారు కూడా పాల్గొని జిల్లా అధికారులందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనల మేరకు అందరు అధికారులు కూడా ప్రతిరోజు వచ్చి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా మాక్ డ్రిల్ కూడా గత 4 రోజుల క్రితం చేసుకున్నాం. ఎటువంటి అనుమానాస్పద పరిస్థితుల్లో కానివ్వండి, లేకపోతే ఫైర్ యాక్సిడెంట్లు కానివ్వండి, ఎవరైనా భక్తుడు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైతే వారిని ఎవాక్యుయేట్ చేయడానికి వీటన్నిటికి కూడా ప్రాక్టికల్గా కూడా ఒకసారి మనం ఇక్కడ పరిశీలించాం. అన్ని క్యూ లైన్స్ కూడా పోలీసు వారు 2-3 సార్లు పరిశీలిస్తున్నారు. ఎక్కడైనా వీక్ పాయింట్స్ ఉంటే వాటిని కూడా మళ్ళీ స్ట్రెంగ్తన్ చేసుకుంటున్నాం. అందరూ జిల్లా అధికారుల కోఆర్డినేషన్తో ఈ బ్రహ్మోత్సవాల్ని ఘనంగా నిర్వహించగలమని అనుకుంటున్నాం.